హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జాబ్స్ ఫర్ యూ తెలుగు ఈరోజు మనం బీడిఎల్ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ ట్వంటీ ఎయిత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న రిలీజ్ అవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్ ప్రకారం చూస్తే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ విల్ బీ పోస్ట్ టు ఎనీ ఆఫ్ ది యూనిట్స్ ఆర్ ఆఫీసెస్ ఫర్ ఎగ్జాంపుల్ కార్పొరేట్ ఆఫీస్ హైదరాబాద్ కాంచన్బాగ్ యూనిట్ हैदराबाद भानूर यूनिट संगारे डिस्ट्रिक्ट विशाखप्टनम एपी इब्रहीमपटंम रंगारेडिंग न्यू न्यूडे इला अंडकमिंग प्राजेंट्स जैन मेरे को फ्रेंड्स अंदकेशन स्टार्ट डेट डिसेंब टू थे ट्वेंटी फाइव अंड क्लाजिंग ट्विटी नईन्सेंबर टू थवं फाइव अंड नंबर आफ पोस्ट फ्रेंड्स एलक्ट्राक्स थर्टी टू मेकानिकल 27 नंबर ऑफ पोजीशंस ఉన్నాయి ఎలక్ట్రికల్ 6 నంబర్ ఆఫ్ పోస్టుస్ కంప్యూటర్ సైన్స్ 4 నంబర్ ఆఫ్ పోస్ట్ మెటలర్జీ ఓన్లీ 1 కెమికల్ ఓన్లీ 1 సివిల్ 2 పోస్ట్ అండ్ ఫైనాన్స్ 5 నంబర్ ఆఫ్ పోస్టుస్ ఉన్నాయి హ్యూమన్ రిసోర్సెస్ 2 నంబర్ ఆఫ్ పోస్టుస్ ఉన్నాయి అండ్ పే స్కేల్ చూశారు ఫ్రెండ్స్ 40000 టు 140000 మీ బేసిక్ పే ఉంటుంది పే స్కేల్ అండ్ ఇంక్రిమెంట్ త్రీ పర్సెంట్ పర్ ఎవ్రీ యానమ్ ఎవ్రీ యానమ్కి త్రీ పర్సెంట్ ఇంక్రిమెంట్ ఉంటుంది అండ్ ఎలిజిబిలిటీ చూస్తే ఫస్ట్ క్లాస్ టు బి రీడ్ హ్యాస్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఇన్ అగ్రిగేట్ ఫర్ అండ్రిజర్డ్ ఓబీసీ అండ్ ఎన్సీఎల్ ఈడబ్ల్యూస్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ ఇన్ అగ్రిగేట్ రావాలి అండ్ ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఇన్ అగ్రిగేట్ ఫర్ ఎస్సీ ఎస్టీస్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది ఎస్సీ ఎస్టీస్ వాళ్ళకి అండ్ నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ గ్రీటెన్ టెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ రిటర్న్ టెస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉండబోతుంది మీకు కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ విల్ బీ టూ అవర్స్ టూ అవర్స్ ఉంటుంది అండ్ టూ పార్ట్స్లో ఉండబోతుంది టూ పార్ట్స్లో ఉండబోతుంది టోటల్గా వన్ ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి అండ్ పార్ట్ వన్ చూస్తే హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి ఆన్ ది కన్సర్న్ సబ్జెక్ట్ ఆర్ డిసిప్లిన్ అంటే ఏదైతే మెటలర్జీ ఆర్ మెకానికల్ కంప్యూటర్ సైన్స్ ఉందో వాటిపైన క్వశ్చన్స్ ఉండబోతాయి పార్ట్ వన్ అండ్ పార్ట్ టూ ఫిఫ్టీ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ జనరల్ యాప్టిట్యూడ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడాలి మీరు ఈచ్ క్వశ్చన్ విల్ బి వన్ మార్క్ అండ్ దేర్ విల్ బి ఏ నెగిటివ్ మార్కింగ్ ఆఫ్ జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ ప్రతి రాంగ్ ఆన్సర్కి జీరో పాయింట్ టూ ఫైవ్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అండ్ సిబిఓటీ ఈజ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫర్ ఇంటర్వ్యూ వెయిటేజ్ ఫ్రెండ్స్ ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ అండ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫర్ ఇంటర్వ్యూ ఉండబోతుంది ఇంటర్వ్యూకి మీరు సెలెక్ట్ అవ్వాలంటే మినిమం సిక్స్టీ పర్సెంట్ మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్లో టెస్ట్లో అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫర్ ఎస్సీ ఎస్టీస్ అండ్ ఓబిసిస్ ఇంటర్వ్యూకి వన్ ఇస్ట్ టెన్ రేషియో ప్రకారంగా సెలెక్ట్ చేయడం పడుతుంది అంటే ఒక పోస్ట్కి పంతొమ్మిది మంది పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది అండ్ టెస్ట్ సెంటర్స్ చూస్తే ఫ్రెండ్స్ తెలంగాణలో హైదరాబాద్ ఉంది అండ్ ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఉంది అప్లికేషన్ ఫీజ్ ఫైవ్ హండ్రెడ్ టు బి పేడ్ ఆన్లైన్ త్రూ డెబిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ ఆర్ నెట్ బ్యాంకింగ్ ఆర్ యూపీఐ ఫర్ అన్ రిజర్వ్డ్ ఈడబ్ల్యూసీ ఓబీసీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంది అది ఎస్సీ ఎస్టీస్ వాళ్ళకి మాత్రం ఎటువంటి ఫీజు లేదు థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ